తన పేరు అక్షయ. వీరు సుభాష్ నగర్ జీడిమెట్ల నుండి ఇక్కడ కూకట్పల్లి ఆరాధనకు వచ్చారు. తను వివాహం జరిగిన తర్వాత గర్భఫలం పొందుకోవడం లేదు అని తను ట్రీట్మెంట్ కోసం డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి చూపించుకున్నప్పుడు మీకు సర్జరీ చేయవలసి వస్తుంది, గర్భసంచిలో ఒక పొర ఉంది, దానికోసం మీకు ఆపరేషన్ చేయాలి, చేస్తే కానీ గర్భం రాదు అని డాక్టర్స్ చెప్పినప్పుడు వారి తల్లిగారు చెప్పారు, ఇక్కడ దైవజనులు ఇసాక్ గారు ప్రార్థన చేస్తే అనేక మంది గర్భఫలాలు పొందుకుంటున్నారని చెప్పి తన కుమార్తెని ఇక్కడ దైవజనుల దగ్గరికి తీసుకురావడం జరిగింది. వారు వచ్చి దైవజనులతో వారి కుమార్తె కోసం ప్రార్థన చేయించినప్పుడు దైవజనులు నీకు ఎటువంటి ఆపరేషన్ అవసరం లేదు, ఆపరేషన్ లేకుండానే నీవు గర్భవతి అవుతావు, కుమారుడు పుడతాడని వారు ప్రార్థన చేసినప్పుడు దేవుడు అదే రీతిగా వారు ఆపరేషన్ చేయించుకోవడానికి అంతా సిద్ధపడిపోయారు. ఆ నెల తనకి పీరియడ్స్ డేట్ కూడా వచ్చేసింది. తర్వాత సర్జరీ చేయాలని టెస్ట్లు అన్నీ చేసేసి వారు రెడీ అయిపోయినప్పుడు ఆ డాక్టర్ చెప్పారు, ఎందుకన్నా మంచిది ఒక్కసారి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయమని అక్కడ హాస్పిటల్లో చెప్పినప్పుడు వారు చేస్తే తను అప్పటికే తను కన్సీవ్ అయి ఉందని డాక్టర్స్ చెప్పడం జరిగింది. అంటే దైవజనులు ప్రార్థన చేసిన విధముగా ఎటువంటి ఆపరేషన్ ఏది చేయించుకోకుండానే తను నేచురల్గా తను కన్సీవ్ అయింది, గర్భవతి అయింది, కుమారుడు పుట్టాడని వారు సాక్ష్యం చెప్తున్నారు. ఈ సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.